రూల్ 353 ప్రకారం ఆ ప్రస్తావన రాకూడదు. కానీ అన్నిటినీ వైలేట్ చేస్తూ పదే పదే కావాలనే టార్గెట్ చేస్తూ సభా సమయాన్ని వృధా చేయడమే కాకుండా లేనిపోని ఫాల్స్ అలిగేషన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కేసులు అలానే పెట్టి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే ఎలాంటి ఆధారాలు లేకుండా కేసుల్లో నిజానిజాలు తెలియకునే ఈ దేశ అత్యున్నత స్థానమైనటువంటి పార్లమెంట్లో పదే పదే క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేమేమన్నా ysrcongress పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలను కానీ ఎవరి మీదైనా పర్సనల్గా మేము అటాక్ చేయలేదు. మేము చేయాలంటే చాలా ఉన్నాయి. ఇదే sanasatish గారికి సంబంధించి ఇదే తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి పత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతిలో కూడా ఏం రాశారో మీరే మీడియా సాక్షిగా చూడొచ్చు. ఇదందరూ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. చాలా ముదురని మంత్రి లోకేష్ గారి పేరు చెప్తూ అన్నిట్లో ఆయనే మధ్యవర్తిత్వం అంటే బ్రోకరేజ్ చేస్తున్నారని మొత్తం రాష్ట్రం అంతా కోడై కూసింది. మేమేమైనా దీని గురించి మాట్లాడామా? ఈ దేశానికి సంబంధించి అత్యున్నత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అయినటువంటి సిబిఐని కూడా భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా అవినీతి మరకలంటించి దాన్ని కూడా భ్రష్టుపట్టించే విధంగా మీరంతా చేసినటువంటి విషయాల్ని మేమేమన్నా సభలో మాట్లాడామా? అలాగే ఏ రోజైనా మేము మాట్లాడామా? ఇదే కాకుండా ఎన్నో కేసుల్లో మీరు ముద్దాయిగా ఉంటూ మిమ్మల్ని అరెస్ట్ చేసి ఎన్ని పెట్టింది. మొదటగా విచారణ చేయాల్సింది దేశానికి సంబంధించినటువంటి ఏజెన్సీలు, అన్ని ఏజెన్సీలు కూడా మొదటగా మా పార్టీ లీడర్ల మీద ఎంక్వైరీ చేసే ముందు మొదటగా మీ మీద ఎంక్వైరీ చేయాలి. మీరు చేసినటువంటి మధ్యవర్తిత్వం, బ్రోకరేజ్ చేసినటువంటి పనుల మీద ఎంక్వైరీ చేయాలి. మీరే ప్రభుత్వానికి కమిషన్ ఏజెంట్గా పనిచేస్తున్నారని మొత్తం ఈ దేశ ఢిల్లీలో కానీ దేశ రాజధాని దగ్గర ఇంటర్నేషనల్ వైడ్గా మొత్తం ఇది చేస్తున్నాం. ఇవన్నీ మేము మాట్లాడలేదు కదా. అనవసరంగా సభ యొక్క అత్యున్నతంగా ఉన్నటువంటి సభ యొక్క సభ సమయాన్ని వృధా చేయడమే కాకుండా రాష్ట్రానికి మేలు చేకూర్చే ఇది కాకుండా మీరు చేస్తున్నటువంటి పనులు కానీ కంప్లీట్గా అభివృద్ధి కావాలంటే అందరం కలిసి నిధుల కోసం ఫైట్ చేయాలి. అన్ని రాష్ట్రాల్లో ఎంపీలు చేస్తున్నటువంటి తీరు ఒక లెక్కగా ఉంటే కేవలం ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి కూటమి ఎంపీలు చేస్తున్న తీరు వ్యతిరేకంగా ఉంది.
కాబట్టి మీరు మధ్యత్వం, మీరు బ్రోకరేజ్ చేసే పనులు ఏదైనా ఉంటే సపరేట్గా పెట్టుకోండి. కానీ అనవసరంగా ysrcongress పార్టీ ఎంపీల మీద, నాయకుల మీద, అలాగే మా అధినేత మీద మీరు అవాకులు చవాకులు పెళితే ఖచ్చితంగా మేము కూడా పర్సనల్ అటాకే చేయాల్సి వస్తుంది. దయచేసి మీరు ఇలాంటి దీనికి కాకుండా రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. ఎంతసేపు అయినా ysrcongress పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి మిథున్ రెడ్డి గారి మీద టార్గెట్ చేయడం, అలాగే పెద్దిరెడ్డి గారి మీద టార్గెట్ చేయడం, అటవీ భూములని, లిక్కర్ అని ఇంకోటి అది ఏదైనా ఉంటే ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి, ఇన్వెస్టిగేట్ చేస్తాయి, నిజానిజాలు తేలుస్తాయి. వాస్తవానికి విరుద్ధంగా మీరు మాట్లాడడం, మీరు చేయడం ఇవన్నీ కరెక్ట్ కాదు. దయచేసి మీ పద్ధతి మార్చుకొని ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలతో పాటు అందరూ కూడా రాష్ట్ర అభివృద్ధి వైపు ముందుకు సాగే విధంగా రావాల్సిన నిధుల గురించి మాట్లాడుకోవాలి. కానీ మీరు మాట్లాడేది తప్పు చేస్తున్నారు పదే పదే. ఫస్ట్ క్రిమినల్ కాన్స్పిరసీలో మొదటగా మీరే ఉంటారు, వీటన్నిటి గురించి మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి ఆ విధంగా పోవద్దని పదే పదే ysrcongress పార్టీ తరపు నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.